అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఎందుకు తీసానంటే ఇక్కడ కొంగలు కనిపిస్తున్నాయి. సో ఆ కొంగలు స్కూల్లో పిల్లలకి చూపించడానికి ఉంటుందని తీసుకున్నాను. సో నాకు ఏదైనా సరే న్యాచురల్గా చెప్పాలంటే ఇష్టం పిల్లలకి. ఈ బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ ఇవి చెప్పాలంటే వాళ్ళు నాకు చూపిస్తూ ఉంటాను. వెహికల్స్ ఏదైనా వచ్చినప్పుడు వీడియోస్ తీసుకొని చూపించడం, బర్డ్స్ తీసుకొని చూపించడం, యానిమల్స్ కానీ అలా చూపించడం నాకు ఇంట్రెస్ట్ అన్నమాట. ప్రతిదీ నాకు ఏమైనా కనిపించని వెంటనే నేను వీడియో అయితే తీసేసుకుని వాళ్ళకి చూపిస్తాను అన్నమాట. వాళ్ళ యానిమల్స్ అడిగినప్పుడు కూడా నన్ను అడుగుతారు, మేడం మీ ఫోన్లో చూపియండి అనేసి. సో అందుకని నేను తీసుకుంటూ ఉంటా. ఇది అందరూ చేయాలని లేదు, నేను ఇష్టంతో చేస్తాను. ఈరోజు వీడియో గురించి మాట్లాడుకుందాం మనం. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఇవి దొండకాయలు. సో మేము చిన్నప్పుడైతే ఎక్కడ చూసినా ఇవే ఉండేవి. సో ఇవైతే ఈ మధ్యకాలంలో కనిపించటం లేదు. సో నేను చూస్తున్నాను, చూస్తే ఇంకా మొత్తం మన కంచె మొత్తం ఇవే ఉన్నాయి. సో నేనైతే తినేదాన్ని చిన్నప్పుడు, పుల్లగా టేస్ట్ బాగుంటాయి. సో అదైతే మీకు చూపిస్తున్నాను. సో ఈరోజు అయితే మేము ఎర్రగడ్డలు అయితే హార్వెస్టింగ్ వచ్చేసినాయి. 3 మంత్స్ అయిపోయింది ఎర్రగడ్డలు వేసి. చిన్న ఎర్రగడ్డలు అంటారు కదండి, అవి చాలా బాగా వచ్చేసినాయి. అసలు దీనికైతే ఎలాంటి ఎరువులు కానీ అలాంటివన్నీ ఏం వేయలేదు. ఓన్లీ వాటర్ మాత్రమే ఇచ్చాము, నీళ్ళు మాత్రం 2 డేస్కు ఒకసారి అలా నీళ్ళు పెట్టుకుంటూ వచ్చాము. ఎలాంటి కెమికల్స్ ఉన్న ఎరువులు దీనికి మేము వేయలేదు, ఓన్లీ వాటర్ మాత్రమే ఇచ్చాము. సో చాలా బాగా ఊరినాయి అన్నమాట గడ్డలు, చిన్న ఎర్రగడ్డలు. టేస్ట్ బాగుంటాయి సాంబార్కి. అలాగే వడియాలు కూడా పెట్టుకోవచ్చు, ఊరగాయ కూడా వేస్తారు. సో ఇవైతే వెయ్యాలి, నేను వడియాలు పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో చాలా బాగుంటాయి ఇవి. వీటితో గుజ్జు పచ్చి పులుసు చేస్తారు కదండి, అది చేస్తే కూడా చాలా బాగుంటాయి పచ్చి పులుసు చేసుకుని తింటే.
సో ఇంకా అక్కడ నేను అవి క్లీన్ చేసేదానికి అంతకంటే ముందు వీటిని తీసేసాను అనమాట. ఎందుకంటే ఇంకా మనం ఇలా వంగి ఆ ఎర్రగడ్డలు తీస్తాం కదండి, అప్పుడు కళ్ళకు గుచ్చుకుంటున్నాయి. సో అందుకు మేము చెప్పుకున్నాం, ఫస్ట్ వీటిని పీకేద్దాం అక్క, తీసేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దామని. సో మొత్తం అయితే నేను వీటిని తీసేస్తాను. ఇవి ఆవాల చెట్లు, అవి కూడా కోతకు వచ్చేస్తున్నాయి. మాకు ఒక 250 గ్రామ్స్ అలా వచ్చినాయి లాస్ట్లో. అవి అయితే క్లీన్ చేసుకున్నాము ఆవాలు. సో బాగున్నాయండి ఈసారి అయితే చాలా బాగా వచ్చింది, మంచి గడ్డలు ఊరినాయి. సో ఒక రైతు కష్టపడి పంట పండించి అది మంచిగా చేతికి వస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో నాకు అంత హ్యాపీ అనిపించింది. నేను వాటిని క్లీన్ చేసుకొని అవి సొంతంగా మన చేత్తో మనము క్లీన్ చేసుకొని, మన చేత్తో మనము నీళ్ళు కట్టి, మన చేత్తో మనం దాన్ని తీసి క్లీన్ చేసి మనం రోజు చూస్తూ ఉంటే ఎంత హ్యాపీ ఉంటుందో నాకు ఇదే ఫస్ట్ టైం అనిపించింది. అందుకే నాకు పొలం పనులంటే ఇష్టం, చాలా సంతోషంగా ఉంటుంది అది మనకు చూస్తూ ఉంటే. సో ఇక్కడ కూడా హాఫ్ కిలో ఏమో వేసామంతే. దాదాపు మనకి చాలా వరకు వచ్చినాయి. ఇలాంటి బుట్టలు అయితే 3 బుట్టలు వచ్చినాయి. 30 అంటారు కదా, అది 3 బుట్టలు వచ్చినాయి. మక్కరి అంటారు, తట్టి అంటారు, బుట్ట అంటారు. వాటితో 3 వచ్చినాయి. సో అంతా కంప్లీట్ అయిపోయేసరికి మేము 10:30కి అలా స్టార్ట్ చేసాము. 2-2:30 అయిపోయిందనమాట మేము అవన్నీ తీసుకొచ్చి వాటిని వేసేలోపు. మళ్ళీ భోజనం తర్వాత మళ్ళీ కూర్చున్నాం అనమాట. కూర్చొని నేను, అరుణక్క, వాళ్ళ హస్బెండ్ లక్ష్మీపతి మామయ్య, మేము ముగ్గురం కూర్చొని నీట్గా క్లీన్ చేసి వాటిని బాగా కట్టామన్నమాట. మళ్ళీ వాటిని ఒక్కొక్కటి తీసి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి అది కుచ్చులు కట్టాలి. అక్క చెప్తూ ఉన్నారు నాకు ఈ విధంగా కట్టాలి అనేసి. నాకు చిన్నప్పుడు గుర్తుండేదన్నమాట. నేను అంటే మా ఇంట్లో చూడలేదు, వేరే వాళ్ళ ఇళ్ళల్లో చూసినాను అనమాట. ఇలాంటివి కట్టి పైన పెట్టుంటారు.
గుడిసె ఇండ్లు ఉంటాయి కదా, ఆ ఇండ్లల్లో పెట్టుంటారు. ఇవన్నీ నీట్గా పెట్టి కుచ్చులాగా కట్టి పెడతారు. ఒక కట్టి అటు ఇటు ఒక అడ్డం పెట్టి దాని మీద వేస్తారనమాట. సో ఇప్పుడు మేము అలా చేస్తాము. చేసి 2 రోజులకు ఒకసారి బయట తీసి ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత నీట్గా మనం కూరలకైతే వాడుకోవచ్చు. సో మాకు ఇవన్నీ చేసేలోపు దాదాపు మాకు 4:30 అయిపోయింది. 10:30కి స్టార్ట్ చేస్తే 4, 4:30 అయిపోయింది మాకు ఇవన్నీ క్లీన్ చేసేలోపు. మేమైతే ఈరోజు కళ్యాణి వాళ్ళని పట్టించుకోలేదు. అంటే పొద్దునే కసువు కోసి మామయ్య వేసేసి వచ్చేస్తున్నాడు. మధ్యలో ఒకటి రెండు సార్లు పోయి వాటిని గమనించుకొని వచ్చినాడు అంతే. సో వాటి దగ్గరికి మేము పోలేదు ఈరోజైతే. మాకు ఇక్కడే సరిపోయింది వర్క్ అంతా. సో ఇది పేరుపుగా పెట్టడం బాగా నేర్చుకునేస్తాను నేను. బాగా ఇంట్రెస్ట్గా ఉండింది వర్క్ చేస్తూ ఉంటే, బాగా అనిపించింది నాకు. ఇంకా వీటిని తీసుకొని పోయి లోపల పెట్టాలన్నమాట ఇంట్లో. సో అరుణక్క అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా కట్టి ఇచ్చింది. మళ్ళీ వీటి కోసం ఈ అరటిది నార ఉంటుంది కదండి, అరటి నార, అది తోలు తీసి అది కట్టల్లాగా కట్టామన్నమాట. అంటే టైన్పూర్ ఉంటుంది కదా, అది ట్యాగ్, అది సమయానికి మాకు దొరకలేదు. సో మేమైతే అదే తీసుకున్నాం. ఈ అరటిది ఉంటుంది కదా, అరటి నార, అది తీసి వాటర్లో తడిపి కట్టామన్నమాట. అది ఒక దారంలాగా దాన్ని వాడుకున్నాం. సో ఈ విధంగా ఒక కట్టి పెట్టి మధ్యలో దాని మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసాం. భలే ఉండింది చూడు.
మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. లైక్ చేయడం మర్చిపోవద్దండి.
Thank you for watching.